Guntur mirchi market yard అండి. ఈరోజు అయితే కొత్త సరుకులు అయితే 15,000కి పైగా వచ్చినాయి. ఏసీ మిర్చి సరుకులు అయితే 70 నుంచి 80,000, ఏదైనా 80,000 టిక్కి దాకా అయితే పెడుతున్నారు. ఉదయం పూట బేరాలు జరిగే టైం. ఈరోజు కొన్ని మిర్చి రకాలు, కొన్ని డీలక్స్ రకాలు కూడా వాటి ధరలు చూద్దాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, కొత్త పంట.
మా తమ్ముడే.
రకం వచ్చేసి తేజ, తేజ అండి.
వచ్చినప్పుడు అడుగుతారు.
క్వాలిటీ పరంగా చూసుకుంటే నాణ్యమైన మిర్చి అండి. నాణ్యమైన మిర్చి అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి 23,300.
పక్క పోయింది మా
ఎక్కువగా 23,000 జరిగితే ఎక్కడన్నా 23,200, 300 అక్కడక్కడ జరుగుతున్నాయి, ఒకటి రెండు చోట్ల. మీరు చూస్తున్న రకం కొత్త మిర్చి అండి. DD Devanur deluxe, Devanur deluxe అండి. DD deluxe quality. Deluxe quality అంటే నాణ్యమైన మిర్చి రకం. 16,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. సూపర్ క్వాలిటీ కాదండి, డీలక్స్ క్వాలిటీ 16,000 అయితే అది జరిగింది ఈరోజు మార్కెట్లో. డీడీ అండి, ఒరిజినల్ డీడీ. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, ఆర్మూరు, ఆర్మూరు అండి, కొత్త మిర్చి ఆర్మూరు. క్వాలిటీ పరంగా మనం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 16,000 నుండి 16,500, 16 ఎక్కువగా జరిగితే బెస్ట్లు ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల బెస్ట్ ప్లస్లు అయితే 16,500 దాకా అయితే ఈరోజు మార్కెట్లో ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి 16,500 దాకా జరిగింది. మీరు చూస్తున్న తాళండి, డీడీ తాలు, కొత్త మిర్చి డీడీ తాలు, బెస్ట్ తాలు, బెస్ట్ క్వాలిటీ తాలు. 11,000 రూపాయలు, 10,500 నుంచి 10,700, 11,000 క్వాలిటీని బట్టి అయితే జరిగింది. ఈ మీరు చూసే 11,000 దాకా అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి తాలు. ఏసీ మిర్చి అండి, మీరు చూస్తున్న మిర్చి ఏసీ మిర్చి. రకం అయితే రోమి 26 అండి. రోమి 26 ఏసీ మిర్చి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి 19,000 రూపాయలు. ఈరోజు మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ మిర్చి 19,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తుంది బుల్లెట్ కొత్త మిర్చి అండి. బుల్లెట్ బాగా చూడండి, ఇగురు పిక్కలు, చిన్న సైజు రకాలు, లైట్ రంగులు. ఈ మీడియం మిర్చి అండి, ఇది బుల్లెట్ మీడియం మిర్చి. ఈరోజు మార్కెట్లో 12,000 జరిగిందండి. అక్కడక్కడ పండు కూడా తగులుతుంది, తలపర పండు సైజు తక్కువ మీడియం మిర్చి 12,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఏసీ మిర్చి అండి, ఏసీ మిర్చి రకం చూసుకుంటే మీరు చూస్తున్న రకం 334. 334 క్వాలిటీ పరంగా చూసుకుంటే మీడియం అండి. సైజు తక్కువ, రంగు తక్కువ, మీకు అర్థమైంది. సైజు తక్కువ, మీడియం క్వాలిటీ, రంగు తక్కువ కూడా. సైజు మిర్చి మీడియం సైజు మిర్చి అండి. 16,000 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి మార్కెట్లో. మీడియం సైజు మిర్చి. మీరు చూస్తున్న ఏసీ మిర్చి అనండి. ఏసీలో మిర్చి రకం వచ్చేసి మీరు చూస్తున్న రకం బంగారం. ఈ బంగారం చూసుకుంటే క్వాలిటీ పరంగా మనం కనుక చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీ అండి. ఎందుకంటే డిసెంబర్ కూడా వచ్చింది, కొంచెం తలపర తగులుతుంది, కలర్ కూడా తిరిగిందండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఏసీ మిర్చి అండి. రకం చూసుకుంటే 341. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. ఈ డీలక్స్ క్వాలిటీలు అనేది ఎక్కడన్నా ఒక చోట స్టాండర్డ్గా ఉంటున్నాయి. 18,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఈరోజు డీలక్స్ మిర్చి ధరలు చూద్దామండి కొన్ని రకాలు. ఏసీ మిర్చి 334 డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో 21,000 నుండి 21,500, టాప్ అయితే 22,000 అండి సూపర్ 10 అయితే. ఏసీ మిర్చి మీరు చూస్తున్న రకం వచ్చేసి బుల్లెట్ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 19,000 కాడి నుంచి 19,500, 20,000 టాప్ అండి. డీలక్స్ క్వాలిటీ టాప్ వచ్చేసి బుల్లెట్ 20,000 టాప్ అండి. ఇంకా ఏసీ మిర్చి అనండి రోమి 26. ఈరోజు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి 19,500 నుంచి 20,000 దాకా అయితే రోమి 26 జరిగిందండి మార్కెట్లో అమ్మకాలు. డీలక్స్ క్వాలిటీలు మీరు చూస్తున్న నేను కూడా డీలక్స్ క్వాలిటీలు. ఏసీ మిర్చి 355 బ్యాడ్కి డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 24,000 నుండి 25,000 లోపు జరిగితే, కొత్త మిర్చి అయితే 22,000 దాకా డీలక్స్ క్వాలిటీ మిర్చి ధరలు మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 341 చూసుకుంటే ఏసీ మిర్చి ధర 18,500 దాకా జరుగుతున్నాయి. కొత్త మిర్చి అయితే 17,500 అండి డీలక్స్ ధర. కొత్త మిర్చి 17,500 జరిగితే ఏసీ మిర్చి 18,500 జరిగింది. ఇంకా నెంబర్ 5 విషయానికి వస్తే కొత్త మిర్చి ధర, ఏసీ మిర్చి ధర, డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అయితే 21,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి నెంబర్ 5. ఇంకా ఏసీ మిర్చి డీడీ రకాలండి. ఏసీ మిర్చి అయితే డీలక్స్ క్వాలిటీ డీడీ 16,500. కొత్త మిర్చి కూడా ఈరోజు మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం 16,500 అండి. అటు కొత్త కానీ ఏసీ కానీ. ఇంకా ఏసీ మిర్చి తేజ అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర, నాణ్యమైన మిర్చి ధర 23,500 జరిగితే, అదే కొత్త మిర్చి అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 23, ఎక్కడన్నా 23,200, 300.